రాబోయే 4 వారాల్లో కోవిడ్ కేసులు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే జనవరి తొలి వారంలో కేసుల సంఖ్య రెట్టింపయ్యే ఛాన్స్ ఉందని ఆరోగ్య శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇన్సకాగ్ నివేదికపై కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు 7 రాష్ట్రాల్లో JN.1 sub variant కేసులు నమోదయ్యాయి. కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, రాజస్థాన్లో కేసులు వెలుగు చూశాయి. రాజస్థాన్కు చెందిన 5 వ్యక్తుల నమూనాలను జెనోమ్ సీక్వెన్సింగ్కు పంపగా JN.1 sub వేరియంట్గా తేలింది. ఇప్పటి వరకు JN.1 sub variant కేసులు 69కి పెరిగాయని ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు తెలిపారు. గోవాలో 34 మంది, కర్ణాటకలో 8 మంది, కేరళలో 6, మహారాష్ట్రలో 9 మంది, రాజస్థాన్లో 5, తమిళనాడులో 4కి, తెలంగాణలో 2కి పాజిటివ్గా తేలింది. క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకలు పూర్తయ్యాక రోజువారీ కోవిడ్ కేసుల సంఖ్య మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. 2020-22 సంవత్సరాల మధ్య కరోనా ట్రెండును సమీక్షించగా జనవరిలో కోవిడ్ కేసుల పెరుగుదల కనిపించింది. ఒమిక్రాన్ కారణంగా డిసెంబర్, జనవరి మధ్య గతేడాది కోవిడ్ రోజువారీ కేసులు పెరిగాయి. ఫిబ్రవరిలో కేసుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం JN.1 variant sub form సైతం వ్యాప్తి చెందుతుంది.